నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మేషరాశి వారి జాతకులు మే మాసంలో తొమ్మిదవ తేదీ అనగా శుక్రవారం తిథి అండి. ఈ రోజున మూడు పేర్లున్న స్త్రీల వల్ల జరగబోయేది ఇదే. ఏం జరుగుతుంది అంటే ఆ యొక్క స్త్రీల వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు కలగబోతున్నాయి. శుభానిక, అశుభానిక, ఆ స్త్రీలు ఏం చేయబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. సంఘంలో ఎంత గౌరవం, ఎంత పేరు, ఎంత ప్రఖ్యాతలు ఉన్నప్పటికీ ఈ రోజున ఈ రాశి జాతకులు జనానికి దూరంగా ఉండకపోతే అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎంత సైలెంట్ గా పక్కకు తప్పుకుంటే అంత అవమానం తగ్గే ఛాన్స్ ఉంది. ఎదుటి వాళ్ళ జీవితంలో జోక్యం చేసుకోవద్దు, ఉచిత సలహాలు ఇవ్వద్దు, మధ్యవర్తులుగా ఉండకుండా ఉండడమే మంచిది. మన యొక్క బలం ఏమిటి, బలహీనత ఏమిటి, ఇవి కూడా ఎదుటి వారికి చెప్పకుండా ఉండడం ఉత్తమం. ఇలా జాగ్రత్త తీసుకుంటే ఈ రోజున తొంభై శాతం సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మనం ఏమిటంటే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి ఆధునిక యుగంలో ఎదుటివారు బాగుపడుతున్నారంటే, ప్రశాంతంగా ఉంటున్నారంటే, కడుపుకు ఒక ముద్ద అన్నం సంపాదించుకుంటున్నారంటే, కొంచెం సంపాదించుకుని భార్యాభర్తలను చూసుకుంటున్నారు అంటే చూసి ఓర్వలేకపోతున్నారు. బయట వాళ్ళ విషయం పక్కన పెడితే అయిన వారి విషయంలోనే చాలా మంది ఉన్నారండి. ఇటువంటి వారి వల్ల నరదృష్టి తగిలే అవకాశం ఎక్కువ. వీరి వీక్నెస్ మంచితనము, కపటం లేకుండా, చెడు లేకుండా అందరితో చక్కగా మాట్లాడడము, అందరితో అన్నీ చెప్పుకోవడం మైనస్ అండి. బయట వాళ్లుగా ఉంటారు కానీ అన్ని విషయాల్లో కూడాను ఆ బయట వాళ్లే ఎక్కువగా మీ జీవితంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటారు. అయిన వారితో, బయట వారితో ఎవ్వరితో ఏ విషయం చెప్పుకోకుండా ఉంటేనే సేఫ్ జోన్లో ఉన్నట్లు. ఎంత మంచిగా ఉన్నప్పటికీ, మంచి చేసినప్పటికీ చాలా రకాలుగా నలుగురి ముందు మిమ్మల్ని ఒకలాగా, మీ ముందర ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు. వారు ఎవరో మీకు తెలుసు. గతంలో వారి వల్ల మీరు ఎన్ని అవమానాలు పొందారో కూడా మీకు తెలుసు. అటువంటి వారితో జాగ్రత్త. కాస్త బాగోలేదు, వంద రూపాయలు ఇదిగో తీసుకో అనేవారు ఎవ్వరూ ఉండరు. వాడుకో, ఒంట్లో బాగోలేదు కదా, మీ జీవితంలో మీకు సమస్యలు ఉన్నాయేమో, అప్పుల బాధలో ఉన్నారేమో, ఆరోగ్యం జాగ్రత్త, ముందు ఆరోగ్యాన్ని చూసుకోండి, ఇదిగోండి ఈ ధన సహాయం తీసుకోండి అనేవారు ఎవ్వరూ ఉండరు. ఈ రాశి జాతకులకు ఈ రోజుల్లో ఇలాంటి వారు ఎవరు ఉన్నారు చెప్పండి? ఇవన్నీ అనడానికి మన కన్న తల్లిదండ్రులు తప్ప ఎవ్వరు బయటవారు ఒక రూపాయి కూడా మనకు ఇవ్వరు. ఎవరి పర్సనల్స్ ని ఎవరితో చెప్పుకోకూడదు. మీ దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా ఒకేలాగా ఉండండి. డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, లేకపోతే ఇంకొకలాగా ప్రవర్తించొద్దు. రేపటి రోజున మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే తప్పకుండా మీరు ఆర్థిక పరంగా ఈ రోజున, వ్యాపార పరంగా కూడా కావచ్చు, అనుకూల ఫలితాలు పొందుకుంటారు. కుటుంబ పరంగా కూడా చాలా మంచి జరగబోతుందని చెప్పొచ్చు. మొత్తానికి ఈ రాశి జాతకుల విషయానికి వస్తే ఈ రోజున అదృష్టవంతులు అవబోతున్నారు. రెండు శుభవార్తలు కూడా వింటారు. ఏదైనా కానీ కష్టపడితేనే ప్రతిఫలితం వస్తుందనే విషయం గుర్తుంచుకోండి. అయితే ఈ రోజున ఒక అగాధం కూడా మీ జీవితంలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఎవరైతే చీకొట్టి మిమ్మల్ని వెళ్లిపోయారో అలాంటి వారు తప్పకుండా మీ దగ్గరకు వస్తారు. ఇంకా ఏదైనా కానీ క్షమించమని వారు వాపోతూ ఉంటారు కదా. ఈ రోజున అటువంటి వారి విషయంలో, ముఖ్యంగా స్త్రీల విషయంలో జాగ్రత్త. మీ యొక్క బంధువుల్లో ఒక స్త్రీ మీరు అంతకుముందు ఏదైనా కానీ మీ అంటే మీ దగ్గర అప్పు తీసుకోవడం కావచ్చు, లేదా ఆవిడకు అప్పులు ఇవ్వడము, డబ్బులకు సంబంధించి కానీ ఆస్తికి సంబంధించి కానీ ఏదో ఒక విషయంలో ఆవిడకు మీకు ఏదైనా చిన్నపాటి గొడవలు ఏర్పడ్డము, మనస్పర్ధలు రావడము ఇలా జరిగి ఉంటే గతంలో ఒక స్త్రీ ఎవరైతే మిమ్మల్ని ఇక మీకు మాకు సంబంధం లేదని చెప్పి చీకొట్టి జీవితం నుంచి వెళ్లిపోయి ఉండొచ్చు. అక్క కానీ, చెల్లి కానీ, తల్లి కానీ ఎవరైనా మీ జీవితం నుంచి వెళ్లిపోయినా ఆ స్త్రీ తప్పకుండా ఈ రోజైతే మిమ్మల్ని మీ మంచితనాన్ని అర్థం చేసుకుని తిరిగి రాబోతున్నారు. అయితే వారి విషయంలో మీరు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పి అనే అక్షరం, కా అనే అక్షరం, మా అనే అక్షరం, ఈ మూడు అక్షరాలతో కలిగిన స్త్రీలు తిరిగి మీ జీవితంలోకి వస్తున్నారంటే మీరు కొంచెం అప్రమత్తంగా ఉండండి. వారికి కాస్త సమయం ఇవ్వండి. అంటే మీరు వారిని తిరిగి నమ్మాలా లేదా అనేది తెలుసుకోవాలంటే కాస్త సమయం ఇవ్వండి. ఈ సమయంలో వారిది నటనో నిజమో అర్థమవుతుంది. అలా కాకుండా గుడ్డిగా నమ్మి మళ్ళా సర్వసాధారణంగా వారితో ఉంటే కష్టాల కొలిమిలోకి మిమ్మల్ని మీరుగా తోసేసుకున్నట్లు అవుతుంది. ఇక ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి నిత్యం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మీకు మేలు చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.